ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం నమో వెంకటేశాయ. తులా లగ్నం, తులారాశి. ఈ తులా లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ యొక్క భాగ్యస్థానంలో ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందడం లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మారుతీరు బాగా మెరుగు మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, ప్రసంగించి పది మంది మెప్పు పొందగలగడం లాంటి పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే సినిమా కళాకారులు, అలాగే యాక్టర్లు, అలాగే ఈ యొక్క సంగీత విద్వాంసులు ఇట్లాంటి వాళ్ళకి తగిన పేరు గుర్తింపు బాగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమాధిపత్యం కూడా శుక్రుడికి రావడం వల్ల న్యాయ సంబంధమైన, కోర్టు సంబంధమైన విషయాల్లో అనుకూ అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క శుక్రుడికి మూడవ స్థా స్థానాన్ని కూడా చూడడం వల్ల సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి. అలాగే ద్వితీయ మరియు సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి కొద్దిగా సప్తమ స్థానంలో ఉండడం వల్ల వివాహపరమైన ఆటంకాలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కోపతాపాలకి అధికంగా గురవడం, టెన్షన్స్, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుజుడు కర్కాటకాన్ని కూడా చూడడం వల్ల వృత్తిపరంగా టెన్షన్లు ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క రెండును రెండును కూడా చూడడం వల్ల కుటుంబపరమైన చికాకులు ఇట్లాంటివి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కాబట్టి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కనుక దోష ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు షష్టాధిపతి అయినటువంటి గురు భగవానుడు అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా లీగల్ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకుంటే కనుక ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్వల్పంగా భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత సమయమును పాటిస్తే దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంది. అంటే నేను ఏదైతే దోషం ఉందని చెప్పినా ఆ విషయాల్లో కొద్దిగా మౌనం పాటించడం, సంయమనం పాటించడం వల్ల దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క ప్రభావం ఏ స్థానం మీద కూడా ఉండడం వల్ల వీసా, పాస్పోర్ట్ మంజూరు అవడం విషయాల్లో స్వల్పమైన జాప్యాలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు దృష్టి నాలుగు మీద కూడా ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు ఇట్లాంటి విషయాల్లో స్వల్పమైన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా ఉంటే కనుక దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంది. అలాగే పరిహారాలు పాటించడం వల్ల కూడా దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి చతుర్థ భాగ్యాధిపతి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శనేశ్వరుడు పంచమ స్థానంలోనే ఉండడం వల్ల దైవికమైన బలము శక్తి బాగా పెంపొందడం, విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువగా రావడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లాభాభివృద్ధి కావడం మరియు ధనాభివృద్ధి కావడం ఇట్లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం చాలా ఎక్కువైన ఎక్కువగా ఉంటుంది. దైవికమైన బలం శక్తి బాగా పెంపొందుతుంది. అలా అలాగే అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా శని దశల అంతర్దశలు నడిచినట్లయితే కనుక మీకు బాగా పీక్ టైం అని చెప్పాలండి. కాబట్టి ఆ సమయాన్ని మీరు బాగా ఈ బాగా ఉపయోగించుకుంటే కనుక జీవితంలో అత్యున్నత స్థాయికి చేరగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్య మరియు వ్యయాధిపతి అయినటువంటి బుధ భగవానుడు పదిలో ఉండడం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే వీసా, పాస్పోర్ట్ తొందరగా మంజూరయ్యి తొందరగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. తొందరగా కూడా అక్కడ రాణింపు, గుర్తింపు కూడా తెచ్చుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. సేవింగ్స్ పెరుగుతాయండి. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి చేయాలనే ఆసక్తి కూడా బాగా ఎక్కువగా కలుగుతుంది. అలాగే దశమాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి మంచి మంగళకరమైన ఫలితాలు క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీ డెసిషన్ మేకింగ్ కూడా పర్ఫెక్ట్గా మం మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతారు. వేరే వాళ్ళు కూడా మంచి మంచి సలహాలు ఇస్తారు. ఆ సలహాలు పాటించడం వల్ల కూడా మీరు బాగా బెనిఫిట్ పరిపూర్ణంగా పొందగలుగుతారు. అలాగే లాభాధిపతి అయిన సూర్యుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి ఈ యొక్క సూర్య భగవానుడు ఈ తొమ్మిదిలో ఉండడం వల్ల అప్పుడప్పుడు స్వల్పమైన ఇబ్బందులు, చికాకులు తలెత్తడము, కొద్దిగా కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, ముఖ్యంగా సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే మాటల వల్ల సమస్య రావడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయార్థంలో మాత్రం కొద్దిగా మా మంత్ ద్వితీయార్థంలో మాత్రం కొద్దిగా ఈ యొక్క చిన్న చిన్న వృత్తిపరంగా టెన్షన్స్, ఇబ్బందులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భూముల పరంగా స్వల్పమైన లిటిగేషన్స్ ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భూ కాబట్టి భూములు కొనుగోలు, అమ్మకాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ద్వితీయార్థంలో. అలాగే ముఖ్యంగా రవిదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక దోష ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి వ్యయంలో కేతువు, అలాగే ఆరులో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కేతువు అయిపోయి రాహు మిగిలి ఉంటే కనుక రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి మంగళకరమైన శుభకరమైన ఫలిత ఫలితాలని పరిణామాల్ని అధికంగా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి వీరి సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వీసా, పాస్పోర్ట్ తొందరగా మంజూరు అవుతాయి. శత్రు రోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా లోన్లు మంజూరు అవుతాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే మంచిది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా రాహు వైపు కేతు మిగిలితే కనుక ఈ ఫలితాలు పరిణామాలు అన్నీ కూడా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే కనుక మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే దోష ప్రభావం నుంచి బయటపడి మీరు బాగా ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం, కుదిరితే కనుక గులాబీ పూలు, కుదిరితే ఇంకా కలువ పూలు ఏమైనా దొరికితే కనుక గులాబీ పూలతో అర్చించి ఆమె లక్ష్మీదేవి దగ్గర ఒక కలువ పువ్వు పెట్టి పూజ చేయడం వల్ల మీకు అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది. మరి అను అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కుదిరినంత గోసేవ చేసుకున్నా కూడా అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. పరిపూర్ణమైన మంగళకరమైన ఫలితాలు పొందగలుగుతారు. శుభం.